హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు rajastán sriganganagar జిల్లాలో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి మాట్లాడదాం. అది మాట్లాడుకోబోయే ముందు తల్లిదండ్రులకు కావచ్చు, అలాగే పెళ్ళి ఎవరైతే చేసుకుంటున్నారో అమ్మాయి కానీ అబ్బాయి కానీ, పెళ్లి చేసుకున్న తర్వాత కావచ్చు, చేసుకోక ముందు కావచ్చు, ఎప్పుడైనా సరే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ సెటప్ ఉందని, అంటే తప్పుగా కాదు, గర్ల్ ఫ్రెండ్ కానీ బాయ్ ఫ్రెండ్ కానీ ఉన్నాడు అని చెప్పని తెలిసిన తర్వాత మీరు నచ్చకపోతే సైలెంట్గా డివోర్స్ తీసుకోండి, విడాకులు తీసుకొని మీ దారి మీరు చూసుకోండి. అంతేగాని చంపడం మాత్రం సొల్యూషన్ కాదు. చంపిన తర్వాత అనవసరంగా మీ జీవితాలు పాడు చేసుకొని జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. సో కాబట్టి మీ దారి మీరు చూసుకో చూసుకోండి, అంతేగాని చంపిన మనం చంపేబాకండి. సరే, మనం ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళి ఆ ఇష్యూ ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుందాం. మీరు ఆల్రెడీ హనీమూన్ కేసు ఒకటి చూశారు, Honeymoon murder case. ఇక్కడి నుంచి సోనం రఘువంశీ ఇక్కడి నుంచి హనీమూన్ తీసుకెళ్ళి అక్కడ చంపేసింది కదా సోనం రఘువంశీని. సో అలా ఆ కేసుకి ఇప్పుడు నేను చెప్పబోయే కేసుకి సంబంధం ఉంది. సరే, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన ఇద్దరు ఉన్నారు, అంటే వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళ పేర్లు వచ్చి ఆశీష్ అండ్ అంజు. అయితే మూడు నెలల వీళ్ళకి పెళ్ళై మూడు నెలలు అయింది. అంతకు ముందే అంజుకి సంజు అనే బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. సంజు అనే బాయ్ ఫ్రెండ్ ఉంటే ఇంట్లో వాళ్ళకి, అంటే ఇంట్లో వాళ్ళు సంబంధం చూసి ఆశీష్ని అయితే అంజుకి పెళ్లి చేయడం జరిగింది. కానీ అంజు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పిందంట, నాకు నచ్చలేదు అని చెప్పని. కానీ వినకుండా ఆశీష్కి అయితే పెళ్లి పెళ్లి చేశారు. త్రీ మంత్స్ అయింది. త్రీ మంత్స్లో ఒకసారి ఆశీష్తో గొడవేసుకొని ఇంటికి వెళ్ళిపోయింది. సో ఇంటికి వెళ్తే మళ్ళీ వచ్చింది. మళ్ళీ వచ్చి ఈసారి కరెక్ట్గా ప్లాన్ వేసుకొని సంజు అండ్ అంజు వీళ్ళిద్దరూ లవర్స్ అనమాట. అయితే వీళ్ళిద్దరూ మంచిగా ప్లాన్ వేసుకొని ఆశీష్కి అయితే స్కెచ్ చేశారు. అది ఎలాగంటే, ఒకసారి ఒకరోజు వాకింగ్ అని చెప్పి తీసుకెళ్ళి చుట్టూ ఒక చెట్టు సాయికి తీసుకెళ్ళి మెడకేసి చున్నీతో వేసి గట్టిగా లాగి చంపేసింది. సో చంపేసిన తర్వాత వీళ్ళు ఒక ప్లాన్ వేశారు. ఏంటి, ఒక కార్ రావడం, గుద్దడం, అంటే అలాంటి స్కెచ్ చేశారు. ఆ తర్వాత వచ్చి ఆ అమ్మాయి నగలు దొబ్బేయడం, ఇలా ఒక ప్లాన్ అయితే వేసింది. ఇది కూడా సంజు స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు, వాళ్ళిద్దరితో కలిసి. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, పోలీసులు వచ్చారు, వాళ్ళని దర్యాప్తు చేశారు. ఆ అమ్మాయికేమో చిన్న గీర కూడా లేదు, కానీ ఈ అబ్బాయి చనిపోయాడు. ఈ అబ్బాయి చనిపోయినప్పుడు మెడకాడ ఆ ఘాట్లు ఉన్నాయన్నమాట, అంటే ఆ ఒత్తుకున్నట్టు అది ఉంది. సో వాళ్ళకి డౌట్ వచ్చి పంపించడం జరిగింది. సో ఆ కేసు దర్యాప్తు చేస్తే, ఇన్వెస్టిగేట్ చేస్తే చివరికి తెలిసింది ఇదనమాట.
సో పెళ్ళామే చంపేసింది ప్రియుడితో కలిసి అని చెప్పని తెలిసింది. సో దీనికి హనీమూన్ కేసుకి కొంచెం లింక్ అయితే ఉంది. సో అందుకనే ఈ ఈ కేసుకి వచ్చి honeymoon murder case two point O అని పెట్టారు. సో అది సంగతి. సో నేను ఫస్ట్ ఏదైతే చెప్పానో అది మాత్రం ఫాలో అవ్వండి, అంతేగాని చంపేయడం మాత్రం చంపేయొద్దు. అది సంగతి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బాస్.